పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. గడిచిన 3 వారాలుగా బంగారం ధరలు పెరిగి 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 జీవితకాల గరిష్టాన్ని తాకాయి. 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 1,18,50 రూపాయలు దాటిపోయింది, మనందరం గమనించాం. అంతర్జాతీయ మార్కెట్లో కూడా $3,426 దాటిపోయింది ఔన్స్ గోల్డ్. తాజాగా గడిచిన వారం రోజుల్లోనే 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 7,000 రూపాయల పైగా దిగి వచ్చింది. గడిచిన 24 అవర్స్లో కూడా 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ 1,850 రూపాయలు తగ్గి 93,000కు దిగి వచ్చింది. మన గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, బంగారంలో లాభాల స్వీకరణకి ఇన్వెస్టర్లు దిగుతూ ఉన్నారు. బంగారంలో 8 నుంచి 12% కరెక్షన్ గురయ్యే అవకాశం ఉందని మనం స్పష్టంగా చెప్పాం. గడిచిన వారంలోనే బంగారం ధర 8% పైగా పెరిగింది. గడిచిన వారం రోజుల్లోనే బంగారం ధర 8% పైగా తగ్గింది. మరికొంత తగ్గే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. 92,000 తర్వాత బంగారం ధరకు కొంత సపోర్ట్ లభించే అవకాశం ఉంది. ఆ తర్వాత మరలా చిన్నగా నిదానంగా పెరిగే అవకాశం ఉంది. అయితే కేజీ వెండి కూడా 1,08,000 రూపాయలు నడుస్తూ ఉంది కొన్ని ప్రాంతాల్లో. మరికొన్ని నగరాల్లో ఆ ప్రాంతాల్లో ఉండే ట్యాక్స్ని బట్టి కేజీ 1,00,000 రూపాయల ధర కూడా ట్రేడ్ అవుతూ ఉంది. ఆయా నగరాల్లో ఉండే ట్యాక్స్ని బట్టి ఈ ధరలో వేరియేషన్ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో బంగారం ధర మరికొంత తగ్గి అక్కడ సపోర్ట్ లభించే అవకాశం ఉందని బులియన్ వర్గాలు చెప్తా ఉన్నాయి. మీ ప్రాంతంలో బంగారం ధర ఎంత ఉంది అనే విషయాన్ని కామెంట్ చేయండి.